తమిళ సూపర్ స్టార్ సూర్య నటించిన పీరియాడిక్ ఫిల్మ్ kanguva అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను ప్రముఖ సినీ నిర్మాణ సంస్థలు Studio Green, U V Creations banners రూపొందించాయి. కేఈ జ్ఞానవేల్ రాజా, వంశీ, ప్రమోద్ కనివిని ఎరగని రీతిలో నిర్మించారు. బాలీవుడ్ స్టార్ హీరో హీరోయిన్లతో దిశా పటాని, బాబీ డియోల్ కీలక పాత్రలను పోషించారు. ప్రపంచవ్యాప్తంగా నవంబర్ పద్నాలుగవ తేదీన రిలీజ్ అవుతున్న ఈ సినిమా గురించి ఓ సినీ క్రిటిక్ ఫస్ట్ రివ్యూను పోస్టు చేశారు. ఆ వివరాల్లోకి వెళితే kanguva సినిమా ప్రమోషన్స్ను భారీగా చేపట్టడంతో మూవీపై భారీ అంచనాలు పెరిగాయి. ఈ సినిమా ప్రచార కార్యక్రమంలో భాగంగా ట్రైలర్ను రిలీజ్ చేయగా అనూహ్యమైన స్పందన లభిస్తుంది. ఈ మూవీ కోసం రాక్ స్టార్ devi sri prasad అందించిన ధీరా ధీరా కథన విహార ధీరపాట బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాపై క్రేజ్ను రెండింతలు చేసింది. kanguva సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేలా ఈ ట్రైలర్ చేసింది. ఇక kanguva సినిమా విషయానికి వస్తే వెయ్యి ఏళ్ల కిందట ఐదు తెగల మధ్య సాగే పోరాటం బ్యాక్ డ్రాప్గా తెరకెక్కింది. ఓటమి ఎరగని ధీరుడు kanguva ఓవైపు నేటి తరం యువకుడిగా సూర్య ద్విపాత్రాభినయం చేశారు. ఆ సమయంలో kanguva ఇచ్చిన మాట ఏమిటి? కంగువాను ఎవరు మోసం చేశారు? కంగువానే పునర్జన్మ ఎత్తాడా? అతడు ఎవరి కోసం పోరాటం చేశాడు? ఎవరి ఆత్మగౌరవం కోసం ప్రాణాలకు తెగించాడు? అతడి ప్రామిస్ను నేటి తరం యువకుడు నిలబెట్టాడనేది ఈ సినిమా కథ అనేది ప్రచారంలో ఉంది. అయితే ఈ సినిమాపై సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే దుబాయ్కి చెందిన స్వయం ప్రకటిత క్రిటిక్ ఉమేర్ సంధు తన రివ్యూను పోస్టు చేశాడు. తాను దుబాయ్ సెన్సార్ బోర్డ్ స్క్రీనింగ్ సమయంలో సినిమా చూశానని, మూవీ అద్భుతంగా ఉందంటూ ట్వీట్ చేశాడు. తన రివ్యూలో సూర్య పెర్ఫార్మెన్స్పై ప్రశంసలు గుప్పించారు. ఓవరాల్గా kanguva movie గురించి చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ కొంత స్లోగా ఉంటుంది, కానీ సెకండ్ హాఫ్ విధ్వంసమే. ముఖ్యంగా క్లైమాక్స్ బాగుంది. ఈ మూవీ చూసిన తర్వాత గర్వంగా ఫీల్ అవుతారు. ఓ తమిళ దర్శకుడు గొప్పగా కలకనడమే కాకుండా దానిని సాకారం చేసుకున్నాడు. ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. సినిమా రిలీజ్ తర్వాత బాక్స్ ఆఫీస్ హిట్ అని అంటారు, కానీ భావితరాలు ఈ సినిమాను కల్ట్ క్లాసిక్ అని చెప్పుకుంటారు అని ఉమేర్ సంధు అన్నాడు. kanguva చిత్రంలో సూర్య నటన అద్భుతంగా ఉంటుంది. నటనతో ప్రతి ఒక్కరి మనసులను దోచుకుంటాడు. Bobby Deol performance terrific. Disha Patani శృంగారం, రొమాన్స్ సన్నివేశాల్లో అదరగొట్టింది. దీపావళి సినిమాలను వదిలేసి ఈ సినిమాను చూడండి, మంచి అనుభూతిని పంచుతుంది అని ఉమేర్ పేర్కొన్నాడు.